నేను ఎన్టీఆర్ నందమూరి వారసుని అని చెప్పి చెప్తూ ఉంటాడు. అతను రాజకీయాల్లోకి వస్తే ఎవరు బొక్క బద్దలైపోద్ది, కానీ ఎవరికి మాడు పగిలిపోద్ది? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం?
What about
మేము సినిమా చూసేవాళ్ళం
Kodali Nani? What about Vallabhaneni Vamsi?
Sir. మీరు రాసి పెట్టుకోండి, కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేళ్ళటం అనేది జరిగితే మీరు ఏం చెప్తే నేను దాన్ని చేయడానికి సిద్ధం.
Vallabhaneni Vamsi చేరుకుంటారా?
నానితో అంటే వంశీతో అంత చనువు లేదు నాకు, అతని అంతరంగం నాకు అంత తెలియదు, చనువు తక్కువ వంశీతో. నానితో అయితే నాకు దాదాపుగా 2000 సంవత్సరం నుంచి దగ్గర దగ్గర 25 ఏళ్ళు సహవాసం. దాదాపుగా ఎక్కువ సార్లు మేము ఇద్దరం భిన్న అభిప్రాయాలు, భిన్న దృక్పథాలతో ఉంటాం, కానీ స్నేహం చేస్తుంటాం.
<laughs> యా.
ఆలోచనలు ఎక్కడ పొసుకో మా ఇద్దరు ఆలోచనలు
మీ ఇద్దరి మధ్య చాలా సరదా సంభాషణ చాలా జరుగుతాయంట కదా?
ఉంటాయి, స్నేహం ఉంటుంది. అంటే మా ఇద్దరిది ఒకే ఆలోచన కాకపోయినా భిన్న దృక్పథాలైనా స్నేహం మాత్రం కలిసి చేస్తుంటాం.
అవును. రాత్రిపూట మీరు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, వెల్లంపల్లి శ్రీనివాసు, మల్లాది విష్ణు వీళ్ళు ఎప్పుడైనా కూర్చొని మాట్లాడుకుంటే రాత్రిపూట ఏం జరిగిందో ఉదయం పూట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయి మీరు సరదాగానే మోసేసేవాళ్ళు, అప్పుడు వాళ్ళ జీవితాలు కాలిపోయేది అనేది సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారంట కదా.
లేదు లేదు, తప్పు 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 లేదు, తప్పు, చాలా తప్పు సార్ అది.